ఇంకో విషయానికి వస్తే ఫోన్ ట్యాపింగ్ కేసు సీబీఐకి. ఇక్కడ మనం తెలుసు, ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ పార్టీ భారతదేశ వ్యాప్తంగా బదనాం అయిపోయింది. వాళ్ళు చేసిన లుచ్చ పనుల వల్ల ఈరోజు మనందరూ తెలుసు, భార్యాభర్తలు మాట్లాడుకున్నది ఫోన్ ట్యాపింగ్ చేస్తేవి, కార్పొరేట్ లెవెల్లో ఫోన్ ట్యాపింగ్ చేస్తేవి, సినిమా యాక్టర్లు ఫోన్ ట్యాపింగ్, మొత్తం ఫోన్ ట్యాపింగ్ చేసి, అంటే ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేయాలి? సంఘ విద్రోహ శక్తులు, ఎవరైనా తీవ్రవాదులు, ఎవరైనా ఈ రాజ్యాన్ని కూల్చాలనుకున్న శక్తులని, వ్యతిరేకుల్ని మనం ఫోన్ ట్యాపింగ్ చేసేందుకు చట్టంలో ఒక ఉంది, కొంత వాళ్ళకి వెసులుబాటు ఉంది. దాన్ని ఆసరా తీసుకొని దాదాపు కొన్ని వేల మందిని ఫోన్ ట్యాపింగ్ చేసి ఈరోజు కొన్ని సంసారాలే చిన్నభిన్నం చేసినాం, కొన్ని వ్యాపారాలు మొత్తం నష్టపోయినాం. అంటే ఇదంతా చేసింది కూడా కేటీఆరే. కేటీఆర్కి పాపం ఉత్తర తగలదు, దాన్ని సిబిఐకి కూడా మరి ఇచ్చిందని తెలుస్తుంది. ఇక్కడ తప్పకుండా అంటే కిషన్ రెడ్డి కూడా ఎట్లా ఉందంటే ఏదో ఆడలేక మధ్యలో దరువు అన్నట్టు ఆయన ఏం చేస్తలేడు. అంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఒక ప్రధాన మంత్రి పదవిలో ఉండి ఈ రాష్ట్రానికి ఏం తీసుకొచ్చిన పాపాన పోలేదు ఆయన. పైగా కాంగ్రెస్ పార్టీ బదనాం చేస్తాడు. నువ్వు గతంలో నువ్వే ఉన్నావు అంటే 10 సంవత్సరాల నుంచి కూడా నువ్వు కేంద్రంలో మంత్రివర్గంలో హోంశాఖ ఉంది, ఇప్పుడు బొగ్గుగని శాఖ ఉంది, ఏ శాఖలో నువ్వు రాష్ట్రానికి ఏం తీసుకొచ్చినావు? రాష్ట్రానికి కొంత మేలు చేయాలి కదా. రాష్ట్రానికి మేలు చేసినప్పుడే ప్రజలు మీ వైపు చూస్తారు. కిషన్ రెడ్డి ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు బండి సంజయ్ నోరు తెరుచుకొని నోరు అడవులు వాగినంత మాత్రం ఏం కాదు. మీరు కేంద్ర మంత్రి పదవిలో ఉండి హుందాగా ఉంటూ రాష్ట్రానికి రావాల్సిన ఏదైతే పెట్టుబడులు కానీ అక్కడి నుంచి రావాల్సిన ఏదైతే సబ్సిడీలు ఉన్నాయో అవి తప్పకుండా తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. కొత్త ప్రాజెక్టులు తీసుకురండి. అదేవిధంగా పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు చాలా ఉన్నాయి ఈ రాష్ట్రంలో, వాటిని పని చేసుకొచ్చి ఆ ప్రాజెక్టులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒప్పించి తీసుకొచ్చినప్పుడు అయితే తప్పకుండా అప్పుడు బీజేపీ వైపు మరి రాష్ట్ర ప్రజలు కూడా చూసేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఇది ఈరోజు పేపర్ వాచ్ కార్యక్రమం. మరో పేపర్ వాచ్ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి S10tv news channel, మన కోసం మన ఛానల్.